Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. జగన్మోహన్ రెడ్డి గారు ఒక జోక్ వేశారట. ఏందన్నా, మీ కుటుంబ సభ్యులు మాత్రమే గెలిచారంటే నువ్వు, తర్వాత తంబళ్ళపల్లిలో ద్వారకానాథ్ రెడ్డి, తర్వాత రాజంపేటలో ఎంపీగా మన తమ్ముడు మిథున్ రెడ్డి, మీరు మాత్రం గెలిచారు, అనంతపురం మొత్తం బాయే, చిత్తూరులో మీరు గెలిచినవి తప్ప ఇంకేమీ లేవు, అనంతపురంలో కడప కొన్ని గట్టిగా వదిలేసినారా ఏంది, అసలు మీరు గెలవడానికి ఆ సీక్రెట్ ఎందుకు చెప్పు, అదేదో పార్టీ వాళ్ళకి కూడా ఉపయోగపడేది కదా, నాకు ఎందుకు చెప్పలే అని చెప్పి జోక్ వేశారట. I don't mind, అలా వేసే ఉండొచ్చేమో, ఎందుకంటే చాలామంది చెప్పినట్టు ఆయన పబ్జీ ఆడతారని, ఆత్మలతో మాట్లాడతారని, లేదంటే మొన్న మధ్య కూడా చూసాం రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సభలో బాగున్నావా డాడీ అంటూ విగ్రహంతో మాట్లాడడం కానీ, ఇలాంటివి చేసినప్పుడు maybe or may not be ఇలా జోకేయడంలో తప్పేమీ లేదు, వేసి ఉండొచ్చేమో అనుకోవచ్చు. ఎందుకంటే ఎందుకు ఓడిపోయాము అనేటువంటి దానికి ఆయన చెప్పినటువంటి సమాధానాలు ఈవీఎంలు ఓడించాయన్నారు. అట్ the same time ఇంకోటి చెప్పారు ఏంటంటే, ఇంత మంచి చేసినందుకు గాను వీలైతే చప్పట్లు కొట్టాలి, నాకు సన్మానం చేసి శాలువా లాంటిది కప్పాలి, బొకే ఇవ్వాలి అన్నటువంటి వ్యాఖ్యానం కూడా చేశారు. కాబట్టి పెద్దిరెడ్డి మీద ఈ మాత్రం చేయడంలో తప్పేమీ లేదు, ఇలా జోకేయడంలో తప్పేమీ లేదు, ఎలా గెలిచారో సీక్రెట్ చెప్పమని అన్న పాయింట్ కరెక్ట్ అవుతుంది. అయితే ఇక్కడ ఇంకొక మాట ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి అనుమానిస్తున్నారా పెద్దిరెడ్డి ఫ్యామిలీ మొత్తాన్ని కూడా, వాళ్ళు నాకు అన్యాయం చేశారు, కుమ్మక్క అయిపోయారు, ఎవరితో కుమ్మక్క అయ్యారు అన్న దగ్గర ఇక్కడ ఒక చిన్న సందిగ్ధత. ఎందుకంటే పెద్దిరెడ్డి ఫ్యామిలీ మొత్తం బీజేపీ వైపు చూస్తోంది అనేది ఇప్పటి మాట కాదు, ఇప్పటి మాట కానే కాదు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ రద్దు చేయాలి అని అక్రమాస్తుల కేసుకు సంబంధించినటువంటి విచారణ ఇవన్నీ జరుగుతున్నాయి, డిశ్చార్జ్ పిటిషన్లు ఇవన్నీ అవుతున్నాయి, దాంట్లో అప్పట్లో ఈ అనేక చోట్ల డబ్బులు కూడా బాగా గట్టిగా పట్టుబడ్డాయి కొన్ని ఫార్మా కంపెనీలు, అందులో జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితంగా ఉండేటువంటి వాళ్ళ దగ్గర ఈ ఈ వార్తలన్నీ వచ్చినప్పుడు ఇంకేముంది, జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ ఎలాగో తప్పదు, అరెస్ట్ అయిపోతే భారతీరెడ్డికి పగ్గాలు ఇచ్చేస్తారు, ముఖ్యమంత్రి ఆవిడే తర్వాత అంటే, లేదు లేదు peddireddy ramachandra reddy కూడా ముఖ్యమంత్రి రేసులో ఉన్నారు. అప్పుడే రఘురామకృష్ణరాజు గారు కూడా రెబల్ అవ్వడం జరిగింది అదే పర్టికులర్ మూమెంట్కి ఉన్నారు. సో బీజేపీ తోటి పైన అందుకే మిథున్ రెడ్డిని తీసుకెళ్ళి పైన కూర్చోబెట్టారు. ఏదో అంటామండి, స్పీకర్ మామూలుగా మనకి స్పీకరు డిప్యూటీ స్పీకర్ ఉన్నట్టుగా ఇంటర్మ్ స్పీకర్ ఏదో అంటారు సారా, అలాగా వీళ్ళిద్దరూ గైర్హాజర్లో ఇంకెవరు ప్రొటెం స్పీకర్ లాగా ఒక స్పీకర్ని అక్కడ కూర్చోబెడతారు. అలాగే మిథున్ రెడ్డిని స్పీకర్ చైర్లో కూర్చోబెట్టి బీజేపీ నేతలకు బాగా దగ్గరగానే చేస్తున్నారు. ఇదంతా ఏంటంటే పెద్దిరెడ్డి రాజకీయాల్లో ఒక భాగం, ఆయన గేమ్ ప్లాన్లో ఒక భాగం. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్తే కనుక పెద్దిరెడ్డి వర్గంలోకి చాలామంది వచ్చేస్తారు, ముఖ్యమంత్రి రాష్ట్రానికి ఆయనే అవుతాడు, వైఎస్ఆర్సీపీ చీలిపోయేటువంటి అవకాశం కూడా ఉంటుందని ఆ రోజుల్లో ఉన్నటువంటి అనుమానం. సో పటాపంచలు చేస్తూ ఎప్పటికప్పుడు ఏంటంటే ఓకే ఉన్న రాజకీయాలను ఎలా నడిపించుకుంటాం ఏంటి అనేది ఉంది కాబట్టి దీన్ని ఇలాగే తీసుకెళ్దాం, ఇబ్బంది ఏమీ లేదు అన్నటువంటి పాయింట్ ఒకటైతే, రెండో పాయింట్ దగ్గరకు వచ్చేసరికి ఇప్పుడు పర్టికులర్గా నడుస్తున్నది ఇందాక జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి జోక్ ఏదైతే ఉందో దాని పరంగా చూసినా, నేను ములకలపల్లిలో తంబళ్లపల్లికి సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్గా ఉండి గతంలో వైఎస్ఆర్సీపీలో అందులోనూ ద్వారకానాథ్ రెడ్డికి సన్నిహితంగా ఉండి ఎన్నికలకు ముందు తెలుగుదేశంలో చేరి తంబళ్లపల్లి సీట్ తెచ్చుకొని ద్వారకానాథ్ రెడ్డి మీద ఓడిపోయినటువంటి జయచంద్రారెడ్డి ఈ కల్తీ లిక్కర్కి సంబంధించినటువంటి దాంట్లో. సో ఇవన్నీ చూసినప్పుడు ఎస్ మేబీ పెద్దిరెడ్డి ఇటు టీడీపీతో కూడా కుమ్మక్కయ్యారా, అందుకే ఆ రోజు చంద్రబాబు నాయుడిని చెప్పుతో కొట్టారు అనేటువంటి వాదనని బయటికి తీసుకొచ్చి చాలా గట్టిగా ప్రమోట్ చేశారు. అది కూడా వైఎస్ఆర్సీపీలో సజ్జల రామకృష్ణారెడ్డి వర్గం, పెద్దిరెడ్డి కాకుండా సజ్జల రామకృష్ణారెడ్డి వర్గం ఇదంతా చేశారు అనేటువంటి ఒక అభిప్రాయాన్ని కూడా చాలామంది వ్యక్తపరుస్తున్నారు. సో ఇప్పుడు టీడీపీతోటైనా లేదంటే బీజేపీతోటైనా కానీ కుమ్మక్కైతే ఎన్డీఏ కూటమిలో ఉన్నట్టే. అందుకే మిథున్ రెడ్డికి కూడా బెయిల్ వచ్చింది. బెయిల్ వచ్చిన తర్వాత ఇప్పుడు న్యూయార్క్ కూడా పురంధరేశ్వరి గారితో వెళ్తున్నారు ఐక్యరాజ్య సమితిలో మాట్లాడడానికి అన్నటువంటి ఒక పాయింట్ని ఇంకో ఇంకొంతమంది ఎస్టాబ్లిష్ చేస్తున్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి మిగతా వాళ్ళందరినీ ములాఖాత్ అయ్యాడు. ఎవరు మన నందిగం సురేష్ని కానీ లేదంటే పిన్నెల్లి బ్రదర్స్ని కానీ మిగతా వాళ్ళని కానీ అయ్యి పిఎస్ఆర్ ఆంజనేయులు లాంటి ఒక బ్రాహ్మణ్ణి ఆయన అవ్వలేదు. ఇక్కడికి వచ్చేసరికి అనుమానం, లిక్కర్ స్కామ్లో ఏ ఫోర్గా ఉన్నటువంటి మిథున్ రెడ్డిని కలవడానికి ఏమన్నా అంటే ట్విట్టర్లోనూ వేరే చోట్ల మిథున్ రెడ్డి మంచి అందగాడు, లేదంటే తెలివితేటలు ఉన్నాడు, నా కుడి భుజం నా తమ్ముళ్ళు అంటాడు, పెద్దిరెడ్డి నా ఫ్యామిలీకి ఎంత ఇదని మీకేం తెలుసు, అలాంటి వాళ్ళని తీసుకెళ్ళి అక్రమంగా అరెస్ట్ చేస్తారంటూ మాటల వరకే పరిమితం కానీ జైలుకి వెళ్ళి కలిసి వచ్చిన పాపాన్ని పోలేదు. అందులోనూ రాజమండ్రి సెంట్రల్ జైలు వెళ్తే అక్కడికి మరి గతంలో చేసినటువంటి ఆయన రాజకీయ సమాధికి పునాది వేసుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అరెస్టు ఉదంతం, రాజమండ్రి జైల్లో ఆయన పెట్టినటువంటిది, ఇవన్నీ ఎక్కడ గుర్తొస్తాయో అనేటువంటి ఒక అభిప్రాయంతో మిథున్ రెడ్డిని కలవలేదు. పోనీ కలవలేదు, బయటకు వచ్చాడు, బెయిల్ వచ్చింది, బయటకు వచ్చాడు, ప్రెస్ మీట్ పెట్టి ఎప్పటికీ మేము జగన్మోహన్ రెడ్డితోటే ఉంటాము అని ఆ రోజు ఆయన మాట్లాడడం కూడా కాస్త అనుమానాలకు తావిచ్చేదే ఇమ్మీడియట్గా మాట్లాడడం. ఎందుకంటే ఇప్పటిదాకా నా నా దగ్గరికి రాలేదు కనీసం కలవడానికి, మొత్తం అంతా చూసుకున్నా కూడా, అందులోనూ ఇంత పెద్ద వేవ్లో కూడా, కూటమి వేవ్లో కూడా నేను గెలిచా ఎంపీగా, అయినా సరే పట్టించుకోవాలా, ఏం సంగతి ఇది అని చెప్పి ఏమైనా ప్రెస్ మీట్ పెట్టారా అన్న అభిప్రాయాలు కూడా చాలామంది మాట్లాడుతున్నారు. సో ఇవన్నీ చూసిన తర్వాత పెద్దిరెడ్డి గారికి సంబంధించి ఇంకొక మూడు విషయాలు ఉన్నాయి. అటవీ భూములేవో ఆక్రమించారు అని, తర్వాత రోడ్డు వేసుకున్నారు ప్రభుత్వ నిధులతోటి, ఆయన ఫామ్ హౌస్కి ఆయన ఇంటికి కూడా ఒక రోడ్డు క్లోజ్ చేసేసి మొత్తానికి ప్రజలకు అవైలబుల్ లేకుండా అని, ఇలాంటివి ఎన్నో ఆరోపణలు ఆయన మీద ఉన్నాయి. మరి వీటన్నిటిని, అలాగే మైనింగ్కి సంబంధించినటువంటి దాంట్లో ఆయనే మినిస్టర్గా ఉన్నారు, అందులో జరిగినటువంటి అక్రమాలు, వీటన్నిటి మీద సిట్ విచారణలు జరుగుతున్నాయి, ఏసీబీ వాళ్ళ విచారణలు జరుగుతున్నాయి, ప్రభుత్వం అంతా కూడా నిశితంగా గమనిస్తోంది. అలాగే తగలబడినటువంటి మదనపల్లిలో తగలబడినటువంటి ఫైల్స్, ఈ కేసులో కూడా ఆయన అనుచరుడే ఉన్నాడు అని చెప్పని ఇన్నున్నా కానీ ఈ రోజు దాకా పెద్దిరెడ్డి అరెస్ట్ అనేది జరగలేదు. పెద్దిరెడ్డి అరెస్ట్ అయిపోతాడా, అరెస్ట్ అయిపోతాడా, అరెస్ట్ అయిపోతాడా అన్న వార్తలు తప్ప ఇప్పటిదాకా అరెస్ట్ కూడా జరగలేదు. గట్టిగా ఆరోపణలు కూడా పెద్దగా ఏం చేయలేదు. ఇవన్నీ చూశాక అనుమానాలు ఇంకా బలపడ్డాయా అన్న అభిప్రాయాన్ని చాలామంది వ్యక్తపరుస్తున్నారు. అంటే మరి peddireddy ramachandra reddy గారి పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే ఆయన ఎక్కడా కూడా తడబడట్లేదు. ఆయన హ్యాపీగా రెండు పనులు అయితే చేస్తున్నారు. ఏదైనా ఉంటే ప్రెస్ మీట్లో మామూలుగా మాట్లాడడం అయిపోతుంది, వెళ్ళిపోతారు. పార్టీకి సంబంధించిన కార్యక్రమాలు ఏమైనా ఉంటే మాట్లాడతారు, వెళ్ళిపోతారు. చక్కగా అయ్యప్ప స్వామి మాలేసుకుంటారు, శబరిమలకి నడుచుకుంటూ వెళ్తారు, వస్తారు. ఆయన భక్తిని నేను శంకించట్లేదు. ఎప్పటి నుంచో వారి కుటుంబం అయ్యప్ప స్వామి మాల వేసుకుంటూనే ఉన్నారు కాబట్టి నేను ఆయన భక్తి విషయంలో నేను ఎక్కడా శంకించట్లేదు, అందులో మొహమాటం లేదు. ఏ మిగతా పనులు అంటారా, యాజ్ it ఈస్గా రాజకీయ నాయకుడు చేసేటువంటి పనులే ఉన్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డికి అనుమానం పెనుభూతం కదా మరి. ఆయన ఒక్కసారి అనుమానం వచ్చింది అంటే ఎవరినైనా పక్కన పెట్టేయడమే. ఎందుకు అనంటే మనం చూస్తూనే ఉన్నాం విజయసాయి రెడ్డిని ఏ విధంగా బయటికి పంపించారు అనేది. అందువల్ల జగన్మోహన్ రెడ్డి అనుమానం నిజమేనా దీంట్లో అన్న అనుమానాలు చాలామందికి కలుగుతున్నాయి. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.